అదే అండి, కంపెనీ మాకు ఏ నోటీసు కూడా ఇవ్వకుండా కంపెనీ అర్ధాంతరంగా మూసేశారండి. అలా అదేంటండి, మా మొత్తం సెటిల్మెంట్ చేసేసి మా అప్పటి వరకు మమ్మల్ని కంపెనీలో ఉంచి మాకు రావాల్సింది ఒక నెల జీతం ఎక్స్ట్రా, ఈ రెండు నెలల జీతం కూడా వేసేసి మమ్మల్ని సెటిల్మెంట్ చేసేసి అప్పుడు మీరు లాక్ చేసేసుకోమన్నామండి. చేసేసుకోమంటే అయితే మెటీరియల్ వెళ్ళిపోయిన తర్వాత కొద్ది మెటీరియల్ ఒగ్గేసి తర్వాత ఏం చేశారంటే సడన్గా మేము వస్తుంటే కంపెనీలోకి వస్తుంటేనే సడన్గా చెప్ప పెట్టుకుంటా లాక్ చేసి లోపలికి ఎంటర్ అవనివ్వలేదండి.
లాభాలు వచ్చాయని ఎక్కువ జీతం ఇచ్చారా, నష్టాలు వచ్చాయని పరిశ్రమలు మూసేసి కార్మికులకు అన్యాయం చేస్తే సహించేది లేదని సిఐటి నాయకులు హెచ్చరించారు. ఎస్ఈజెడ్లో లలిత ఫెర్రో ఎల్ఐఎస్ పరిశ్రమకు ఇటీవల తాళం వేశారు. ఐదు వందల మంది కార్మికులు అర్ధాంతరంగా ఉపాధి కోల్పోయారు. బకాయిల జీతంతో పాటు ఒక నెల జీతాన్ని పరిహారంగా ఇవ్వాలని కార్మికులు న్యాయమైన డిమాండ్ చేస్తే సోమవారం చర్చించుకుందామని చెప్పారు. తీరా కార్మికుల న్యాయం కోసం అచ్యుతాపురం పోలీస్ స్టేషన్కు వస్తే యాజమాన్యం రాలేదు. దానికి ఎస్ఐ ఫోన్ చేస్తే పరిహారం ఇవ్వడం కుదరదని నిర్లక్ష్యంగా యాజమాన్యం తేల్చి చెప్పేసింది. కిల్లీ బడ్డీ తెరిచి మూసినంత ఈజీగా పరిశ్రమలు మూసేస్తున్నారు. బ్యాంకు లోను కోసం ఫ్యాక్టరీ పెట్టడం, రుణం పొందేక మూసేయడం, విద్యుత్ బకాయిలు కూడా చెల్లించలేదు. ఇక కార్మికులకు జీతాలు కూడా సక్రమంగా ఇవ్వలేదు. బోనస్లు, ఎలవెన్సుల సంగతి వేరే మాట. కార్మికుల పక్షాన సిఐటి నాయకులు పోరాడుతున్నారు. సిఐటి నాయకులు మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో ఉన్నటువంటి లలిత ఫెర్రోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమ గత నెల జనవరి ఇరవై నాలుగో తారీఖున పవర్ అనేది కట్ చేశారు. ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున శుక్రవారం నాడు కంపెనీ మొత్తం కార్మికులు లోనికి వెళ్లకుండా గేట్ తాళం అనేది వేయడం అనేది జరిగింది. దీనివల్ల సుమారు ఐదు వందల యాభై మంది కార్మికులు రోడ్డున అనేది పడ్డారు. కంపెనీ పరిశ్రమ యాజమాన్యం కనీసం కార్మికులు సంప్రదించకుండా, ఎటువంటి చర్చలు చేయకుండా అర్ధాంతరంగా కంపెనీ అనేది మూసేశారు. ఈ కంపెనీని బతికి నమ్ముకొని బతుకుతున్నటువంటి కార్మికులు రోడ్డున అనేది పడ్డారు. ఈ యొక్క కార్మికులకి న్యాయం చేయాలని చెప్పేసి కంపెనీ పరిశ్రమ దగ్గర ఆందోళన నెల రోజులు బట్టి మూసేసిన తర్వాత జీతాలు ఇవ్వాలి, మాకు సెటిల్మెంట్ చేయాలి, మాకు న్యాయం చేయాలని చెప్పి అడుగుతున్నా సరే యాజమాన్యం పట్టించుకోవడం లేదు. ఈ విషయమై లేబర్ అధికారులకి స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈరోజు మీ అందరికీ సమస్యలు పరిష్కారం చేస్తాం, మీ జీతాల సమస్య పరిష్కరిస్తాం, మీ బకాయిలు ఇస్తామని చెప్పి మనకు హామీ ఇచ్చారు. మళ్ళీ ఈ రోజు వచ్చేసరికి కంపెనీ యాజమాన్యం బయట ఎక్కడ ఉంది, రాలేకపోతున్నాం అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో చెప్పడం జరిగింది. ఇది అత్యంత దుర్మార్గం. కార్మికులకి రావాల్సినటువంటి బకాయిలు ఈరోజు ఒక పెళ్లి చేస్తే భర్త భార్యను వదిలేశారనుకోండి, కనీసం వాళ్ళకి భరణమనో లేదో ఒక సెటిల్మెంట్ చేస్తారు. కంపెనీ యాజమాన్యం మాత్రం వీళ్ళ రోడ్డు మీద పెట్టేసి మీరు ఇష్టం వచ్చినట్టు పొండి అని చెప్తుంది తప్ప వీళ్ళకి రావాల్సిన బకాయిలు కానీ రావాల్సిన సెటిల్మెంట్ కానీ ఏవి కూడా ఇవ్వకుండా రోడ్డును పడేశారు. ఇది దీని మీద ఏదైతే లేబర్ అధికారులు ప్రభుత్వం అన్నీ కలగ చేసుకొని ఈ యొక్క కార్మికులకి న్యాయం చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ కార్మికులందరూ కూడా ఐక్యపరిచి పెద్ద ఎత్తున ఆందోళన చేసి కార్మికుల న్యాయం జరిగేంత వరకు, కంపెనీ పరిశ్రమ తెరిచేంత వరకు మేము సిఐటియుగా వీళ్ళకి అండదండలు ఉంటామని చెప్పేసి ఈ విధంగా మేము హెచ్చరిస్తున్నాం.
వీళ్ళందరూ కూడా చాలామంది నిర్వాసితులు, ఈ చుట్టుపక్కల ఉన్న నిర్వాసితులు. ఈ ఎస్ఈజెడ్ పరిశ్రమలు వస్తే అంతా బాగుంటుంది, అలాగనే కోటి ఆస్తులతోటి ఉన్నారు. సడన్గా మూసేయడంతో వీళ్ళంతా రోడ్డును పడడం అనేది జరిగింది. ఇదే పద్ధతి మేనేజ్మెంట్ వ్యవహరిస్తే ఊరుకునేది లేదు. అలాగని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఇదే నాటకాలు ఆడుతున్న కంపెనీల్ని మెడలోంచి మీరందరూ కూడా ఫైనల్ సెటిల్మెంట్ చేసి సిఐటి ఆధ్వర్యంలో కార్మికులు చైతన్యంతో సెటిల్మెంట్ చేశాం. ఇదే పద్ధతి వ్యవహారం చేసినట్లయితే మరింత ఉధృతం చేస్తాం. అవసరమైతే ఈ కంపెనీల్లో ఉన్న ప్రతి కార్మికుడికి సమాచారం ఇస్తాం. అవసరమైతే జడ్డము ఆఫీసు ముట్టడం చేయడానికైనా సిద్ధంగా ఉంటాం. లేకపోతే నాలుగు రోడ్లు కూడా స్తంభించడానికైనా కార్మికులందరినీ చైతన్యం చేస్తాం అని చెప్తూ ఉన్నాం. వెంటనే మేనేజ్మెంట్ వచ్చి వీళ్ళకి గొంతమ్మ కోరిక ఏం అడగలేదు. ఏదైతే ఒక వీళ్ళు చేసిన ఫిబ్రవరి నెల జీతం ఏమన్నారు, అది అదనంగా సెటిల్మెంట్ ఒక నెల జీతం మన అడిగారు. ఏం గొంతమ్మ కోరిక లేదు. మేనేజ్మెంట్ తక్షణం వచ్చి ఈ న్యాయబద్ధమైన కోరికలు పరిష్కారం చేయాలి. లేని ఏడలో మరింత పోరాటాలు ఉధృతం చేస్తాం అలాగని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.